ఈరోజు దేవుని మాట రెండవ పేతురు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. దేవుని దృష్టికి ఎలా ఉందంట? 1000 సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవంట. ఒక్క దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. మరి దేవుని సన్నిధిలో గడపడం, దేవుని ప్రార్థించుకోవడం, దేవుని వాక్యం చదవడం, ఈ యొక్క విలువైన సమయాన్ని మనం పోగొట్టుకోకుండా దేవునితో మనం సహవాసం చేస్తే ఒక్క నిమిషము 1000 నిమిషాలతో సమానం. దేవుడు చెప్తున్నాడు కదా, ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి అంట. మరి దేవుని సన్నిధిలో గడిపే ప్రతిరోజు ఆయన సమయాన్ని ఆయనకు కేటాయించాలి. ప్రార్థన చేయడం, ఒక పాట పాడుకోవడం, అలాగే వాక్యం చదువుకోవడం, ఆయన యొక్క సమయాన్ని ఆయనకి ఇచ్చే వారంగా ఉంటే దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. దేవుని సన్నిధిలో ఒక దినం గడిపితే 1000 సంవత్సరం వలె ఉంటుంది. మరి ఆ ఒక దినము మనం పోగొట్టుకోకుండా వీలైనంత మట్టుకు మనం దేవుని సన్నిధిలో కనబడే వారంగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం కనబడితే ఆయన చూపు మనపై ఉంటుంది, మనకు అన్నీ ఆయన మేలు చేస్తూ ఉంటాడు. మరి విలువైన సమయాన్ని పోగొట్టుకోకుండా ప్రతిరోజు ఆయనతో మనం సహవాసం చేద్దాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, ఒక దినము 1000 సంవత్సరముల వలె ప్రభా, నీ దృష్టికి 1000 సంవత్సరాలు ఒక దినం వలన ఉన్నవి ప్రభా. గొప్ప దేవుడు అయ్యా, మార్పు చెందని దేవుడు అయ్యా. తండ్రి నాయన, మేము గడిపే ప్రతి సమయం ప్రభా నాయన విలువైందే ప్రభా. నాయన, నువ్విచ్చిన తండ్రి విలువైన సమయం అయ్యా. తండ్రి నాయన, నీ బిడ్డలైన వారికి నువ్వు ఎంతగానో ప్రేమించి ఇచ్చిన సమయాన్ని ప్రభా నీకు కేటాయించే కృపను మాకు అనుగ్రహించండి. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్.